మానవ సేవే మాధవ సేవ అంటూ ప్రార్థించే చేతుల కన్నా సహాయం చేసే చేతుల మిన్న అన్నట్లుగా ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటూ మానవత్వాన్ని చాటుకుంటున్నాడు మెదక్ జిల్లాలోని కొల్చారం మండలం అప్పాజిపల్లి గ్రామానికి చెందిన గజని వెంకట్ గౌడ్. మెదక్ జిల్లాలోని కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి కాలనీకి చెందిన సోమన్నగారి సరస్వతి గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతూ మంగళవారం రాత్రి మృతి చెందారు. ఈ విషయం తెలుసుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు నాయిని వెంకట్ గౌడ్ గజని మృతుని కుటుంబ సభ్యులను పరామర్శించి సానుభూతి తెలుపుతూ అంత్యక్రియల నిమిత్తం తన వంతుగా 5000 రూపాయల ఆర్థిక సహాయం చేశారు. ఈ కార్యక్రమంలో కొమ్ముల రాజాగౌడ్, చింతకుంట ఏగొండ, ఆంజనేయులు, జంగాగౌడ్ తదితరులు పాల్గొన్నారు. అలాగే వెంకటాపూర్ గ్రామానికి చెందిన నెల్లి రాములు గత 12 రోజుల క్రితం గాలివాన విభత్సానికి కరెంటు స్తంభం విరిగి మీద పడడంతో రెండు కాళ్లు విరిగిపోయి చికిత్స పొందుతూ సోమవారం రోజు మృతి చెందారు. విషయం తెలుసుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు నాయిని వెంకట్ గౌడ్ గజని బుధవారం వెంకటాపూర్లోని మృతుని ఇంటికి చేరుకుని వారి కుటుంబ సభ్యులను పరామర్శించి సానుభూతి తెలుపుతూ రాములు ప్రకృతి వైపరీత్యంతో మృతి చెందడం చాలా బాధాకరమని మృతుని కుటుంబ సభ్యులకు తన వంతుగా 5000 రూపాయల ఆర్థిక సహాయం చేశారు. ఈ కార్యక్రమంలో గడ్డమీది నరసింహులు, పుల్లబోయిన దుర్గేష్ ముదిరాజ్, కొమ్ముల రాజాగౌడ్, నెల్లి కిష్టయ్య, షేకులు, నగేష్ పాల్గొన్నారు.